శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2026 జనవరి 30వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో కూడా మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు మీ బంధుమిత్రులతో కలిసి చక్కగా విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కనబడుతోంది. ఇప్పటి వరకు ఏవైతే వివాదాలు ఎదుర్కొన్నారో అవి తొలగిపోతాయి. మీతో దూరం అయినటువంటి వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే వీలు కనబడుతోంది. ముఖ్యంగా రేపటి రోజున మేషరాశి వ్యక్తులకి మీ ప్రవర్తన వలన కొత్త కొత్త పరిచయాలు కూడా స్నేహితులుగా మారుతారు. ఇక రేపటి రోజున మేషరాశి వ్యక్తులకి మీకు ఉండే ఖర్చులు కూడా తొలగిపోతాయి అనే చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా మీకు వృద్ధి అనేది చేకూరబోతూ ఉంది. అదేవిధంగా అనవసర ఖర్చుల నుంచి కూడా మీరు బయటపడతారు. ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా వాటి నుండి మీరు విముక్తులు అవుతారు. మేషరాశి వ్యక్తులకి ఆస్తుల విషయంలో గురించి చూస్తే గనుక మీకు ఉండేటటువంటి వివాదాలు తొలగిపోతాయి. ఆస్తులు మీకు కలిసి రాబోతూ ఉన్నాయి. అలాగే మిమ్మల్ని ముందు ఉంచి మోసం చేసిన వాళ్ళు కూడా మీకు రేపటి రోజున క్షమాపణలు కోరతారు. అలాగే అనవసరంగా మీ డబ్బులని వృధా చేయించిన వాళ్ళు మీకు మళ్ళీ తిరిగి డబ్బులను చెల్లించేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున వ్యాపారుల గురించి చూస్తే కొన్ని పనులలో నిరాశ కలగవచ్చు. కానీ సాయంత్రం వరకు కానీ ఆలస్యం అయినా కూడా ఆ పనులు మీకు పూర్తి చేసేందుకు అవకాశాలు ఉంటాయి. లేదా మరుసటి రోజుకైనా కూడా ఆ పనులు పూర్తి అవుతాయి. కాబట్టి నిరాశ చెందాల్సిన అవసరం ఏమీ లేదు. మీ మనస్సుకు ఊరట కలుగుతుంది. అలాగే వ్యాపారాలలో కూడా అనుకున్న విధంగా మీకు ఉండే అవకాశం బలంగా కనబడుతోంది. ఇక ఉద్యోగస్తులకి కూడా నూతన బాధ్యతలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు అనుకున్నట్టుగా టైంకి మీ పనులను పూర్తి చేసుకుంటారు. అలాగే మీరు రేపటి రోజున కొత్త పనులను మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున 10 మందిలో మీరు ఉన్నప్పుడు మీరు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నారో అది మాత్రం గమనించండి. లేదంటే మీ మాటల ద్వారా మీరు సమస్యల్లో ఎదుర్కొనే ప్రమాదం ఉంది. మీ మాటల్లోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే మాటల వలన అనవసరంగా మిమ్మల్ని విమర్శించేది జరగవచ్చు.
కాబట్టి కొందరి వలన మీకు రేపటి రోజున ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధించిన అంశాలలో చర్చించుకోవడం ద్వారా మీ ఇంట్లోని సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు మీ యొక్క ప్రవర్తన, వ్యక్తిగత విషయాలలో వ్యవహారాలు ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు అష్టలక్ష్మిని ధ్యానించండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన నైవేద్యాన్ని సమర్పించి పూజ చేయండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.